సుందరాయ శుభాంగా మంగళాయ భోజేసే సింహశైలి నివాసాయ శ్రీ నృసింహాంకరం శ్రీ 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 వరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో పుష్య బహుళ ప్రతిపత్తు శుక్రవారం నక్షత్రం జనవరి ఇరవై ఆరో తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రిసలు చెందించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరా భాస్వాములు కారు వారు దానికి తగిన రెస్సులు చెల్లించి పరిగణ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పురుషత్ పారాయణం దివ్య ప్రభుత్వం సేవ కాలం అనంతరం ధూపు సేవ సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామయడం భారత భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాత్యం వరాహపురాణం శ్రీభాష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం పరిహరణం అయిన తర్వాత మంగళా సార్మరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రనామార్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం శుక్రవార ప్రయుక్తమైనటువంటి సహస్రనామార్చనం కుంకుమార్చన సింహవల్లి ఆయన సన్నిధిలో ఎనిమిది గంటలకు ఆరంభం అవుతుంది ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు జరుగుతుంది ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరు వారు ఆయా సేవలకు తగిన ప్రశ్ని చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహా నివేదన రాజభోగ్ నివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది శుక్రవారం ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవ ఈ సమయంలో అవుతుంది పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుద చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన చుకి చెల్లించి పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కమాట మంధనంతో ఈ నాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది